హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కాకరకాయ కారం చేసుకుందాం. కాకరకాయ కారం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఈ కాకరకాయ కారాన్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కాకరకాయ కారం అన్నంలో కలుపుకొని తింటే ఒక ముద్ద కూడా వదలకుండా తింటాం. దానికి కావలసినవి కాకరకాయ కారానికి కావాల్సినవి: నేను పాకులో కాకరకాయలు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్నులపాయ ఒక పెద్ద సైజు ఒలుసుకొని పెట్టుకోవాలి. శనక్కాయ పప్పులు మూడు స్పూన్లు, ధనియాలు ఒక స్పూను, ఆవాలు అర స్పూను, కస్ నువ్వులు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, పచ్చెనపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. శనక్కాయ పప్పులు, ధనియాలు, ఆవాలు మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ప్లేట్లో ఒక పక్కకు తీసుకోవాలి. అదే కళాయిలో ఒక యాభై గ్రాముల నూనె పోసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని మంట సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటా వేయించుకోవాలి. కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు ముందుగా వేయించి పెట్టుకున్న కారాన్ని మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ జార్ తీసుకుని వేయించి పెట్టుకుని మిక్సీలో వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు ఒక కప్పు, కారం రెండు స్పూన్లు, ఉప్పు సరిపడినంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతా వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. కాకరకాయల ముక్కలు వేగాక ఒక గిన్నెలో పక్కకు తీసుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని అదే కళాయిలో ఒక కప్పు ఉల్లిపాయలు, పసుపు అర స్పూను, సాల్ట్ కొంచెం, దూరగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, ఆనియన్స్ వేగాక ముందుగా ఏ మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు, కారం మొత్తం బాగా కలపాలి. కాకరకాయ కారం రెడీ అయ్యింది.